Hello dosthulu namaste. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే. ఇక ఇలా అందరికి ఎంతో ఇష్టమైన chicken fry చేసి చూపిద్దామని అనుకుంటున్నా. chicken fry అంటే ఎవరికి ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇలా ఎంత టేస్టీగా ఈజీగా ఎక్కువ మసాలాలు లేకుండా chicken fry ఎట్లా చేసుకోవాలో చూపించేస్తా. ఇక చూసేయండి. ముందుగాల చికెన్కి కావాల్సిన పదార్థాలు ఏందో చూసేద్దామా. అరకిలో chicken తీసుకున్నా, సగం కప్పు నూనె, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కారం, పసుపు, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా. ఇక ఈడ స్టవ్ వెలిగించేసుకొని బాండి పెట్టేసుకొని సగం కప్పు నూనె పోసేసుకుందాం. నూనె కొంచెం కాగినాక ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలా. ఇక పచ్చిమిరపకాయలు కూడా కోసి పెట్టుకోవాలి, సన్నగా తరుక్కోవాలి పొడవుగా, అవి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి నూనెలో మంచిగా వేగాల. ఇదేంది ఇంత నూనె పోసింది అనుకునేరు, ఫ్రై అంటే ఇంకా నూనె ఎక్కువ ఉండాలి కదా, అప్పుడప్పుడు తినాలి మరి, ఏం కాదు, రుచి కావాలంటే జర పోసుకోవాలి మరి. ఇక్కడ చూసిరా మంచిగా వేగిపోయినాయి ఉల్లిపాయలు, మంచి బంగారం రంగులు వచ్చేసినాయి. ఇక కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇక అవి కూడా మంచి ఫ్రై అయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక రెండు చెంచాలు వేసేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా నూనె లేగాల, పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకొని ఇక ఇంత పసుపు కూడా పావు చెంచా వేసేసుకోండి. ఇక పసుపు అల్లం ఎల్లిగడ్డ మంచిగా కలుపుకొని మంచిగా ఏగనియాల. అది కాస్త ఏగినాక ఇక మన chicken వేసేసుకొని ఒకసారి బాగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, నూనె ఏదైతే ఉందో అది మంచిగా ముక్కలకు పట్టాల. ఒక ఐదు నిమిషాలు నూనెలో మంచిగా chicken ఏగనియాల. అప్పుడైతే పసుపు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది chicken ముక్కలకు పడుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత రెండు చెంచాలు ఉప్పు వేసుకుంటున్నాడా. ఇక ఉప్పు వేసుకున్నాక కూడా ఒకసారి మంచిగా కలపండి.
ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు బాగా మగ్గనియండి. దానివల్ల ఏంటంటే ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ ముక్కకు పట్టి మంచిగా టేస్ట్ ఉంటుంది అనమాట మీకు ముక్క. ఇక ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసిరా ఎంత మంచిగా ఉడుకుతుందో నూనెలా. ఇక చికెన్ని ఒకసారి బాగా కిందికి మీదికి కలిపేసుకోండి. ఇక ఆ తర్వాత కలిపేసుకున్నాక రెండు చెంచాల కారం వేసుకోవాలా. ఈడ చూసేసుకోండి, ఈడ నేను కూర కారం తీసుకున్నా. ఒకవేళ కూర కారం లేనోళ్ళు ఇంత కారము లాస్ట్కి ఇంత ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. నేను కూర కారం వేసి చేద్దామని చేస్తున్నా, మస్తు రుచి ఉంటుంది కూర కారంతో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక మీకు దొరకకపోతే మీ ఇంట్లో ఉన్న కారం వేసుకోండి, ఇంత ధనియాల పొడి వేసుకోండి, సరిపోతుంది. ఇక కారం కూడా వేసుకున్నాక మంచిగా కిందికి మీదికి ఒకసారి కలిపేసుకొని ఇక మూత పెట్టేయండి. మళ్ళీ ఒక పది నిమిషాలు బాగా మగ్గనియాల. ఇప్పుడు కారము అవన్నీ మా అంత మసాలా అంతా దానికి పడుతుంది. ఇక మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటుండండి. ఆయనతో అట్లనే పెట్టమన్నారు కదా పది నిమిషాలని పెట్టారు, మాడిపోతుంటుంది, అడుగంటుతుంటుంది. జర చూసుకుంటా కలుపుకోండి. ఇక నేను ఈడ ముక్కు ఉడికిందో లేదో చూస్తున్నా, జర ఉడికినట్టే ఉంది. ఇక కొంచెం ఉడకాలి ఇంకా. ఇక నేను ఎవరెస్ట్ chicken మసాలా కూడా వేస్తున్నా, అది కొంచెం మీకు ఇందాక చూపించలేను కావాల్సిన పదార్థాల్లో. ఇక ఈడ వేసుకుంటున్నా, ఇంతంత chicken మసాలా కూడా వేసుకోవాలి. అది ఎవరెస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. కొంచెం వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు పెడదాం, ఎందుకంటే chicken ముక్క ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది మనకి. ఈడ నేను chicken మసాలా వేసిన జరసేపు మగ్గనిచ్చిన, ఇంకా మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నా chicken ముక్క ఉడికిందా లేదా. ఇక ఉడికిపోయినట్టే మనకి. ఇంకా లాస్ట్కి ఇంత నిమ్మకాయ రసం కూడా పిండుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకొని మనం సర్వ్ చేసుకుందాం. ఈ ఫ్రై మనకు ఉత్తన్నం తెల్లన్నంలో కూడా బాగుంటుంది. ఇక బిర్యానీల కంటారా ఇక మామూలుగా ఉండదు అనుకోండి. బిర్యానీ chicken fry చూపిస్తుంది కానీ బిర్యానీ మాకు చూపించలేదు, ఉత్త ఫ్రై చూపించింది అని అనుకుంటున్నారా? బిర్యానీ కూడా తొందరలోనే మన ఛానల్లో చేసి చూపిస్తా. బిర్యానీ ఎవరెవరికి కావాలో ఒకసారి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను చేసే బిర్యానీ మస్తుగా ఉంటుంది, ఎట్లా చేయాలో కూడా చేసి చూపిస్తా, చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తా. ఇక మనము సర్వ్ చేసేసుకుందాము. ఇంత బిర్యానీ, chicken fry, నిమ్మకాయ, ఉల్లిపాయలు చూస్తుంటే ఎట్లుంది, హోటల్లో చూసినట్టే ఉంది కదా. ఇక మీరు కూడా ఎందుకు ఆలస్యం చేస్తారు, వండుకొని తినుండ్రి, మస్తు ఈజీ. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయిపోతుంది మీకు ఈ ఫ్రై. ఓ ఇట్లాంటి రెసిపీలు మస్తుగా ఉన్నాయి, ఇక చూపిస్తా. ఇంకొక్కొక్కటి రాను రాను రోజులల్లా మంచి మంచి రెసిపీలు చూపిస్తా. కాకపోతే దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సబ్స్క్రైబ్ బటన్ మీద కొట్టి పక్కన గంట బిల్ల మీద నొక్కితే మీకు నేను నేను పెట్టే వీడియోలు అన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అప్పుడు అన్ని వీడియోలు చూసేయచ్చు, మీరు కూడా చేసేసుకోవచ్చు. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి, జర కమెంట్ చేయండి, ఇక షేర్ కూడా చేయండి మీకు ఎవరికైనా చేయాలనిపిస్తే. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అస్సలు. ఇక పోయేస్తాం మళ్ళా.